బీదవాడు ఎక్కువ తినలేడు, తినడానికి తగినంత లేదు. ధనవంతుడికి సమృద్ధి ఉంది, కాని అతడు రోగి, తినలేడు, అతనికి నిద్ర పట్టదు. తన ఆస్తిని గురించే తలంచుతూ ఉంటాడు. ఆస్తులు సొమ్ములు సమకూర్చుకుని వాటిని కాపాడుకోవటంతోనే వారి బ్రతుకంతా గడిచిపోతుంది. ధనం సమస్యలను పెంచుతుంది. లేనివాడు ఇంకా లేకపోయెనే అని ఏడుస్తాడు. కలిగినవాడు ఉన్నదానిలో సగం కూడా అనుభవించలేక ఏడుస్తాడు. చివరికి మిగిలేది వ్యాకులం, రోగం, అసహ్యం. ఈ సంగతి కొందరు ధనికులకు తెలుసు. తమ స్వంత డబ్బు ఒక్క పైస కూడా ఎవరికి ఇవ్వరు. కాని తమ అధికారాన్ని బట్టి సంస్థ ద్రవ్యాన్ని ఉదారంగా ఇచ్చి గొప్ప పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. గొప్ప ధనికుడి వారసుడు దుబారా చేసి అంతా ఒక త్రుటిలో పోగొట్టగలడు. లోకంలో చిట్ట చివరికి అన్ని భేదాలు పోతాయి. కాని ధనికులు బీదలు అనే ఈ వర్గభేదం ఎన్నటికీ పోదు.